Ktv NEWS స్వాగతం. యోగాతోనే సర్వ మానవాళికి ఆరోగ్యయోగం సిద్ధిస్తుందని, దైనందిన జీవితంలో యోగా భాగస్వామ్యం కావాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి పిలుపునిచ్చారు. జూన్ ఇరవై ఒకటిన పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని బుధవారం కడప ఇండోర్ స్టేడియం నందు కర్టెన్ రైజర్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరితో పాటు జిల్లా ఎస్పీ అశోక్ కుమార్, జేసీ అదితి సింగ్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగా మంత్ నేటి నుంచి మొదలైందన్నారు. యోగా క్యాంపెయిన్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా మే ఇరవై ఒకటి నుండి జూన్ ఇరవై ఒకటి వరకు నిర్వహిస్తున్నట్లు, ఈ మాసోత్సవాల్లో యోగా చేయడం వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాలను విశదీకరిస్తూ యోగాపై అవగాహన కల్పించడం జరుగుతోంది. పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని నిర్వహించే ఈ కార్యక్రమంలో జూన్ ఇరవై ఒకటిన విశాఖలో దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొంటారన్నారు.
ప్రియతమ ముఖ్యమంత్రి గారి.
జూన్ ఇరవై ఒకటి తారీఖున ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా ఈరోజు మనం కర్టెన్ రైజర్ కార్యక్రమాన్ని మన కడపలో జరుపుకుంటున్నాం. ఈ రోజు నుంచి నెల రోజుల పాటు ఇంటర్నేషనల్ యోగా డే జూన్ ఇరవై ఒకటో తారీఖుని ప్రజలందరినీ కూడా సంసిద్ధం చేయడానికి ఈ కార్యక్రమం ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ రోజు నుంచి ప్రతిరోజు కూడా జిల్లా వ్యాప్తంగా ప్రతి గ్రామంలోనూ, ప్రతి పట్టణంలోనూ, అలాగే ప్రతి విద్యా సంస్థలోనూ కూడా పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఈ యొక్క యోగా ఇంటర్నేషనల్ యోగా డేకి మనం సంసిద్ధత చేయటం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే ఈ సంవత్సరం నా జూన్ ఇరవై ఒకటి ఇంటర్నేషనల్ యోగా డే అనేది మన విశాఖపట్నంలో జరుపుకుంటున్నాం. గౌరవ ప్రధానమంత్రి గారు, అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే ఇతర పెద్దలందరూ కూడా ఆ కార్యక్రమానికి హాజరవుతున్నారు. అది మన ఆంధ్రప్రదేశ్కి ఒక గర్వకారణం. ఎందుకంటే ఒక అంతర్జాతీయ మన భారతదేశం నుంచి ప్రపంచవ్యాప్తంగా ప్రచరిస్తున్నటువంటి యోగా ఈరోజు మన విశాఖపట్నం నుంచి, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి జరుపుకోవడం అనేది నిజంగా మనందరికీ కూడా సంతోషమైన విషయం. దానికి అందరూ కూడా మనం పార్టిసిపేట్ చేసి ఆ యొక్క యోగా దినాన్ని మనం బాగా జరుపుకోవాలని చెప్పేసి ఆశిస్తూ, ఈ రోజు నుంచి రాబోయే ముప్పై రోజుల పాటు వివిధ కార్యక్రమాల ద్వారా ఈ యొక్క ఇంటర్నేషనల్ యోగాకి మనందరం కూడా సిద్ధమవుతాం. అలాగే.
ఈరోజు యోగా డే నెల రోజులు ఉంది. ఈ నెల రోజులు మనం చాలా విషయాలు తెలుసుకోవాలి. Inhale. Exhale. Slowly open eyes. ప్రాణాయామం ఉంది. ఒక మూడు ప్రాణాయామం. ఎక్కువ గాలి తీసుకుంటే లంగ్స్ ఎక్స్పాన్షన్ జరగాలి. ఎక్స్పాన్షన్ ఏమో వెనక్కి వెళ్ళదు, వెనక్కి ఆపోజిట్ సైడ్. కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, బాడీ మైండ్ మధ్య కోఆర్డినేషన్ ఏర్పడుతుంది, పర్ఫెక్ట్ బాడీ స్ట్రక్చర్ వస్తుంది. రెండు ఆసనాల వల్ల పిల్లలు హైట్ పెరగడానికి మంచి హైట్. కాళ్ళని పట్టుకోండి. వీలైతే మోకాళ్ళకు బలం తగిలించే ప్రయత్నం చేయండి. వీలైతే బలవంతంగా చేయొద్దు, ఎంత వీలైతే అంత. యోగాసనాలలో బాగా చేసే ప్రెస్ చేస్తే బ్యాక్ ఎక్సర్సైజ్ కూడా చేయొచ్చు, ఏదో అలవాటు చేయొచ్చు. ఇన్హేల్ హ్యాండ్స్, ఎక్స్హేల్ హ్యాండ్స్. ఎడాలు పట్టుకోండి ఒక చేత్తో, తర్వాత ఇంకొక చేత్తో. వీలైతే పట్టుకోండి, అందకపోతే ముందు చేసినట్టే చేయండి. చేతులు ఉన్నట్టుంది. అంతేకాదు, ఈ ప్రోటోకాల్ ఏంటంటే కొత్త.